Rangareddy జిల్లా ముచ్చింతల్లోని సమతామూర్తి దివ్యక్షేత్రంలో నేటి నుంచి Samatha Kumbh రెండు వేల ఇరవై ఐదు మహోత్సవాలు జరగనున్నాయి. ఉత్సవాల్లో భాగంగా పీపుల్స్ ప్లాజాలో సమతా యాత్ర నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహం నుంచి పీపుల్స్ ప్లాజా వరకు నిర్వహించిన ర్యాలీలో శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి పాల్గొన్నారు. ఆ యాత్రలో స్కూల్ విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఇవాళ నుంచి ఫిబ్రవరి పంతొమ్మిది వరకు Samatha Kumbh రెండు వేల ఇరవై ఐదు మహోత్సవాలు జరగనున్నాయి. ఉత్సవారంభ స్నాపనం, అంకురార్పణతో బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. పది రోజుల ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు సాయంత్రం పద్దెనిమిది గరుడ వాహన సేవలు ఫిబ్రవరి పదిహేడవ తేదీ వరకు జరగనున్నాయి. అలాగే ఫిబ్రవరి పదిహేనవ తేదీన నూట ఎనిమిది దివ్యక్షేత్రాల్లో ఉండే పెరుమాళ్లందరికీ సాయంకాలం శాంతి కళ్యాణ మహోత్సవం జరగనుంది. అలాగే ఫిబ్రవరి పదహారున సాయంత్రం పద్దెనిమిది దివ్యదేశ పెరుమాళ్లకు తెప్పోత్సవ కార్యక్రమం జరగనుంది.
ఈసారి అంబేద్కర్ దగ్గర నుంచే మన ఈ సమతా యాత్ర ఆరంభమవుతోంది. ఇవాళ సాయంకాలం అంకురార్పణతోటి ప్రారంభమై ప్రతిరోజు రేపు మొట్టమొదట మా ఈ విజ్ఞానాన్ని మాకిచ్చినటువంటి మా గురువు గారు ఉన్నారు. వారి పేరు మీద ఒక అవార్డు ఇవ్వడంతో ప్రారంభం చేసి అందరూ చూడాలి. అందరూ ఇది మన సమాజం కోసం, మన కోసం మహానుభావులు అందించింది అని మనం గుర్తుపెట్టుకుని దీన్ని అందంగా ఆనందదాయకంగా నడిపిద్దాం. అందరికీ స్వాగతం పలుకుతున్నాం. Samatha Kumbh ఇరవై ఇరవై ఐదవ మహోత్సవానికి ఈవేళ సాయంకాలం నుంచి పంతొమ్మిదో తారీఖు సాయంకాలం దాకా.
మీ అందరూ కూడా రామానుజుల వారి గురించి చక్కగా తెలిసినటువంటి వ్యక్తులు. మనకి సమాజంలో అవసరం ఉండేటప్పుడు మన వంతు సేవలు అందించాలి, మన వంతు విజ్ఞానాన్ని, మన వంతు శారీరకమైనటువంటి శ్రమని కూడా మనం అందించాలి అనే వాస్తవాన్ని వెయ్యేళ్ల క్రితం సమాజానికి చెప్పినటువంటి మహనీయులు రామానుజాచార్యుల వారు. అలాంటి మహనీయుల యొక్క ఉత్సవాలు మనం చేసుకోబోతున్నాం. దేవుడి దగ్గర చేసేటటువంటి ఉత్సవాలు ఒక ముక్తి కోసమనో భక్తి కోసమనో చేస్తాం. కానీ సమాజం అంతా కలిసి ఉండడం అనేటటువంటిది అది కేవలం మన భుక్తి ముక్తి మాత్రమే కాదు, సామాజికమైనటువంటి ఒక సుస్థిరతకి, ఒక నిలకడకి, రాబోయేటటువంటి తరాల దాకా ఈ సమాజం ఇట్లాగా నడవటానికి ఉపయోగపడాలి.
డాక్టర్ అంబేద్కర్ రామానుజుల వారంటే చాలా అభిమానించినటువంటి వ్యక్తి, ఆరాధించినటువంటి వ్యక్తి కూడా.
తన వైకృత భారత్ అనేటటువంటి పత్రికలో ఆయన ఎడిటోరియల్స్ రామానుజుల వారి గురించి రాశారు. ఆయన ఆవేళ కులాలు, మతాలు భారతదేశంలో అప్పుడప్పుడే ఇస్లాం మతం కూడా ప్రవేశించింది. మరి అప్పట్లో ఉండేటటువంటి కొన్ని అసాంఘికమైనటువంటి ప్రవృత్తులు కూడా సమాజంలో కనిపిస్తూ ఉండేవి, అస్పృశ్యత లాంటివి. ఇలాంటి వాటన్నిటినీ గమనించినటువంటి రామానుజుల వారు మనిషికి పుట్టుకని పట్టి కాదయ్యా గౌరవాన్ని ఇవ్వాల్సింది, మనిషికి జ్ఞానాన్ని బట్టి గౌరవం ఇవ్వాలి. కులాన్ని బట్టి కాదు గౌరవం, మనిషికి ఉండేటటువంటి ఆచరణని బట్టి గౌరవాన్ని ఇవ్వాలి. డాక్టర్